Sir SLN Girinandana green farms venture Venkatagiri sir. ఇది వెంకటగిరి నుంచి లోనికి ఒక 3 కిలోమీటర్లు ఉంది సార్. గిరినందన గ్రీన్ ఫార్మ్స్. ఇది వెంచర్ యొక్క మ్యాప్. ఇది చూడండి ఎస్ఎల్ఎన్ వారు. గిరినందన మహాగని చెట్లు, ఎర్రచందనం చెట్లు సార్ ప్రతి ప్లాట్కి ఇవ్వబడుతుంది. ఇది మెయిన్ రోడ్డు లోపలికి వెళ్ళడం. ప్రతి ఒక్క ప్లాట్కి మహాగని చెట్లు ప్లస్ ఎర్రచందనం చెట్లు, పండ్ల చెట్లు ఇస్తారు సార్. ఈరోజు కస్టమర్ మేళా కూడా జరుగుతుంది సార్ ఇక్కడే గిరినందన గ్రీన్ ఫార్మ్స్లో వెంకటగిరి దగ్గర. ఇక్కడ 10 సెంట్లు వచ్చేసి 10 లక్షల రూపాయలు మాత్రమే సార్ ఇక్కడ. చూడండి చెట్లు కూడా 1 ఇయర్ చెట్లు సార్ ఇవి, బాగా పెద్దవిగా వచ్చేసాయి అప్పుడే.
ఇందులో భాగంగా మా మొదటి ప్రయత్నంలో భాగంగా రియల్ ఎస్టేట్
ఈరోజు కస్టమర్ మేళా కూడా జరుగుతుంది ఆదివారం కాబట్టి చూడండి కస్టమర్స్ అందరూ కూడా వచ్చారు.
ఆహా, 25 ఎకరాల ల్యాండ్ ఇది. 10 ఎకరాలు మామిడి తోట, 15 ఎకరాలు ఖాళీ మీకు.
కస్టమర్ మేళా ఇది.
మా రెండవ ప్రయత్నంలో భాగంగా ప్లాట్ బుక్ చేసిన ప్రతి కస్టమర్ కి బుకింగ్ పై 10,000 రూపాయల నుంచి 50,000 రూపాయల వరకు లక్కీ డిప్ ద్వారా సొంతం చేసుకునే అవకాశాన్ని మా సంస్థ కల్పిస్తుంది.
మూడవ బెనిఫిట్ గా కేవలం బుకింగ్ పైనే కాకుండా ప్రతి ప్లాట్ అగ్రిమెంట్ పై కూడా 20,000 రూపాయల నుంచి 2 లక్షల వరకు లక్కీ డిప్ ద్వారా సొంతం చేసుకునే మరొక సువర్ణ అవకాశాన్ని కూడా మా సంస్థ ప్రతి కస్టమర్ కు కల్పిస్తుంది.
ఇంకా నాలుగో బెనిఫిట్ గా బుకింగ్ మరియు అగ్రిమెంట్ పైనే కాకుండా 10 రోజుల్లోగా ప్లాట్ కి ఫుల్ పేమెంట్ కట్టిన ప్రతి కస్టమర్ మా కంపెనీ సొంత ఖర్చులతో ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేయించడం జరుగుతుంది.
Ready to site visit programme ద్వారా ఫ్రీ.
ప్రతి ప్లాట్కి ట్యాప్ కనెక్షన్ ఇస్తారండి. డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ కూడా ఉందండి. డ్రిప్ ఇరిగేషన్ సిస్టంలో వాటర్ మారి ప్రతి ఒక్క దానికి ఒక చెట్టుకి డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ పెడుతున్నారనమాట. 30 ఫీట్ రోడ్స్, పూర్తిగా వ్యూ అండి. ఇది వెంచర్ వ్యూ చూడండి. ఇది ఎంట్రన్స్, అక్కడి నుంచి ఆర్చ్ కనపడేది ఎంట్రన్స్. ఇక్కడ మన కస్టమర్ మేళా జరుగుతుంది, కస్టమర్స్ అంతా చూస్తున్నారు. పూర్తి వ్యూ అండి ఇది వెంచర్ది చూడండి. చాలా బాగుంది వెంచర్. ఓకే అండి, ఎవరైనా సంప్రదించాలనుకుంటే నా నంబర్కి సంప్రదించండి, 9700727797. నా పేరు హరికృష్ణ. Thank you అండి.